MS99 టీవీకి స్వాగతం.
సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. రైతులలో ఉత్సాహాన్ని నింపేందుకే ఎద్దుల బండి లాగుడు పోటీలు, సాంప్రదాయాలను చాటేందుకే ముగ్గుల పోటీలు. ఉలిందకొండ సింగిల్ విండో అధ్యక్షుడు యుద్ధం రమణ వెల్లడి. సంక్రాంతి అంటేనే రైతుల పండుగని, మన సాంప్రదాయాలని కాపాడుకునే బాధ్యత మన అందరిలోనూ ఉందని, అందుకే సంక్రాంతి సంబరాలలో ముఖ్యంగా ఎద్దుల పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు క్రికెట్ లాంటి పోటీలను నిర్వహించడం ఎంతో ముఖ్యమని ఉలిందకొండ సింగిల్ విండో అధ్యక్షుడు యుద్ధం రమణ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన శుక్రవారం ఉలిందకొండలో సంక్రాంతి సంబరాలలో భాగంగా రైతులకు ఎద్దుల బండి లాగుడు పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు క్రికెట్ పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ పోటీలను కేవలం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామంలోని అందరిలో ఉత్సాహాన్ని నింపేందుకే అని, ఇందులోని గెలుపు ఓటములను అందరూ సమానంగా చూడాలని, ఐకమత్యంగా గ్రామంలోని అందరూ అన్నదమ్ముల వలె మెలగాలని ఆయన సూచించారు. జీవితంలో గెలుపోటములు సమానమని, అందరం ఐక్యతతో ఉంటే అదే పెద్ద విజయమని తెలిపారు. అనంతరం ఎద్దుల బండి లాగుడు పోటీలలోని విజేతలకు, క్రికెట్ పోటీలలోని జూనియర్, సీనియర్ జట్టుల విజేతలకు, ముగ్గుల పోటీలలోని పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ ధనుంజయ మాట్లాడుతూ ఉలిందకొండ గ్రామం ఎంతో ఐక్యతతో ముందుకెళ్తోందని, ఇలానే ప్రతి ఒక్కరూ భేదాభిప్రాయాలు లేకుండా గ్రామ అభివృద్ధికి పాటుపడాలని ఆయన సూచించారు. రైతులు, యువత, మహిళలు ఇలా అన్ని విభాగాల వారు ఈ పోటీలలో ఐక్యతతో పాల్గొని విజయాలు సాధించడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇలాగే ముందు ముందు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ఐకమత్యంగా ముందుకు సాగాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకులు యుద్ధం శ్రీకాంత్, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన పని అనుకుంటాము, కానీ నాకు ఈ ఉల్లిందకొండకు వచ్చిన తర్వాత మన రమణన్న ఈ పండగ మన పండగ అంటే మన రాయలసీమ వాళ్ళు కూడా చేసుకునే పండగ అని ఒక కొత్త సాంప్రదాయం. అంటే ఎద్దులు లాగే పోటీ అయితే ఏమి, క్రికెట్ అయితే ఏమి, తర్వాత ముగ్గుల పోటీ ఏమి కానీ పెట్టడం నాకు చాలా సంతోషం అనిపించింది. అంతేకాకుండా ప్రజలు కూడా ఈ సాయంత్రం చాలా సంతోషంగా ఒక మంచి వేదిక ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా శుభ పరిమాణం. ఈ కార్యక్రమాన్ని అంటే ఈ సంక్రాంతి సంబరాలను వచ్చే సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరంలో కూడా ఇదే విధంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారికి, ఎస్ఐ గారికి, అలాగే ఉలిందకొండ గ్రామ ప్రజలకి నా నమస్కారాలు. అలాగే ఈ మన సూపర్ 8 క్రికెట్ లీగ్ని ఇంత ఘనంగా నిర్వహించిన అశోక ఫౌండేషన్ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు.
ఊరిని అడిగిన తక్షణం మనకు సాయం చేస్తూ ముందుకు నడుస్తున్నందుకు అశోక్ అన్నకి ఒక్కసారి అందరూ క్లాస్. ఎందుకు ఇలా చేస్తున్నారంటే మన ఊర్లో ఉన్నది.
ఖలీల్,
దయచేసి మీరంతా ఇక్కడ లోపల ఉంటే వీళ్ళు ఎట్లా మార్చిస్తారండి? ఒకసారి
మనోహర్.
బయటకు వెళ్ళాలి మా ప్లేస్. మార్క్స్ ఎట్లా ఇస్తారు మీరంతా? ఎట్లా అంటే జడ్జెస్ అందరూ ముగ్గురు మార్క్స్ వేస్తారా?
అంజీ పైకి రా.
వాళ్ళకి మనకి తెలుస్తున్నారేమన్నా.
గత 5-6 సంవత్సరముల నుంచి
Second prize, first prize winner Pingili Maddaiah గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విజేతలు అయితే నిర్ణయించారు. మరి మొదటగా పార్టిసిపేషన్ బి ప్రియాంక,
ఏవిఆర్ అన్న వాళ్ళ టీం.
గట్టిగా చప్పట్లు మరొకసారి.
స్రవంతి, ప్రియాంక, స్రవంతి, జీవన జ్యోతి,
మైక్ అనౌన్స్మెంట్.
అలివేలు, వి గాయత్రి, జీవన జ్యోతి తర్వాత అలివేలు, చంద్రకళమ్మ, ఈరమ్మ,
గోవింద్ గారు ఎక్కడున్న స్టేజ్ దగ్గర
నాగమణి రావాలమ్మా, ఫాస్ట్ గా రావాలి. V Manjula, G Lakshmamma, Renuka, 21 number Renuka, M Nagamani, Ashok Babu stage మీద Gayatri, R Gayatri, U Sandhya, B Vanaja, B Vanajamma, Leelavathi, Y Sravani, ఇది Narmada, G Manjula, G మాత్రం అయితే బాధపడొద్దండి.
గట్టిగా చప్పట్లు మరొకసారి. కుట్టు మిషన్ చాలా మందికి అవసరం పడుతుంది.
ఇది రమణన్న వాళ్ళ టీం అందరు కలిసి గిఫ్ట్ గా ఇస్తున్నారు.
ముఖ్యంగా శ్రీకాంత్ తర్వాత వాళ్ళ టీము మధ్యాహ్నం భోంచేసేది లేదు, ఏం లేదు, ఏం లేకోకుండా ఈ 4 రోజులు చాలా సక్సెస్ఫుల్ గా ఎంతో సహనంతో ఓర్పుతో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఉల్లింది కూడా ప్రజల తరఫున ధన్యవాదాలు చేస్తున్నా. అదేవిధంగా అశోక కాలేజ్ యాజమాన్యానికి మా తరఫున, పోలీసుల తరఫున, అదేవిధంగా ఉల్లిందకొండ ప్రజల తరఫున thank you చెప్తున్నాం. ఎందుకంటే అశోక్ అన్న అంత గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అన్న కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
అన్ని ఫ్రెండ్లీగా తీసుకోమని మొదటి రోజే చెప్పాడు. ప్రతి ఒక్కరూ ఫ్రెండ్లీగా తీసుకొని అశోకన్న తరఫున వచ్చినటువంటి అన్న ఒక్క సెకండ్ మాట్లాడతాడు. ప్రతి సంవత్సరం వీలే మాకు ముగ్గుల పోటీ వేయాలంటే పెండాలు గీసి మాకు ఎంతో ఇబ్బంది లేకుండా పండగనే రావణకుండా చేస్తున్నందుకు వీరొక్కరికి క్లాస్ అందరికీ.
ఎలాంటి వివక్ష లేకుండా.